సిద్ధేశ్వరి పీఠపాలిత కుర్తాళం ఖమ్మం గాంధీగంజ్లోని విజయ గణపతి దేవస్థానంలో త్రింశతి ముప్పైవ నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవస్థానం అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు ఆధ్వర్యంలో సుప్రభాత సేవ, విశేష అలంకరణ, విశ్ విఘ్నేశ్వర పూజ, ప్రాత రౌపాసనం, లక్ష్మీ గణపతి మూలమంత్ర పున పురశ్చరణ, లక్ష్మీ గణపతి హోమం, గణపతి మంత్రావళి, స్తోత్ర పారాయణం, బలిహరణ, సుబ్రహ్మణ్య షడావరణార్చన, సుబ్రహ్మణ్య మూలమూర్తికి మహాలింగార్చన, కమలాత్మికా హోమం, సాయ హోమం, ఆజ్య పూర్ణాహుతి, ఆలయ బలిహరణ, నీరాజన, మంత్రపుష్పాలు, దర్బారుసేవ, చతుర్వేద స్వస్తి తదితర పూజా క్రతువులను అత్యంత నియమనిష్ఠలతో జరిపించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం చేశారు. కార్యక్రమాలను దేవస్థానం పాలకవర్గం చైర్మన్ రాయపూడి వెంకటరామారావు, కోశాధికారి పెనుగొండ ఈశ్వరరావు, గౌరవ సలహాదారుడు అనుమెల రమేష్ బాబు, కార్యవర్గ సభ్యులు కాళ్ళ శ్రీనివాసరావు, కొంచుపర్తి రమేష్, కాళ్ళ భాస్కర్, గోళ్ల భాస్కర్రావు, చెరుకూరి భాస్కర్రావు, రావు పసుమర్తి మోహన్, పసుమర్తి శివరామకృష్ణ, పెనుగొండ ఉపేందర్రావు, పుల్లూరు రాంబాబు, మద్ది వెంకట వీరభద్రరావు, మువ్వల వెంకటేశ్వర్లు, సభ్యులు అర్వపల్లి జయరాం, అర్వపల్లి రమేష్, ఆత్మకూరి లక్ష్మీనరసింహారావు, కొప్పు సంపత్ కుమార్, చెరుకూరి వీరభద్రరావు, నరహరి విశ్వేశ్వరరావు, నరహరి సుజన, పొట్టబత్తిన వెంకటేశ్వరరావు, బొడ్ల రమేష్, బొమ్మిడి వెంకట నాగభూషణం, వనమా కమల, శేషగిరిరావు తదితరులు పర్యవేక్షించారు.
హరి ఓం. స్తంభాద్రి వాసులందరికీ కూడా ఈ యొక్క నవరాత్రి అయ్యా, ఇక్కడ గణేష్ చౌక్ దగ్గర జరుగుతున్నటువంటి విజయ గణపతి స్వామి వారి దేవాలయంలో అత్యంత వైభవేతంగా ఈ కమిటీ సభ్యులు, పురజనులు అందరూ కూడా స్వామివారికి నవరాత్ర దీక్ష చేస్తున్నారు. నవరాత్ర దీక్షలో ఈరోజు మూడవ రోజు ప్రాతకాలమే గణపతి హవనము, మండప పునఃపూజలు, తరువాత వీరందరికీ కూడా సర్వ విఘ్నాలు కూడా తొలగిపోవాలని చెప్పేసి గణపతి హోమము. ఆలక్ష్మి అంటే లక్ష్మీ ప్రాప్తి, నష్టద్రవ్యము లాభం రావాలని, వారి వ్యాపారమంతా కూడా దిగ్విజయముగా జరగాలి అని చెప్పేసి, సమస్త లో జనులు కూడా సుఖంగా ఉండాలి అని చెప్పేసి కమలాలయ సంపుటిత లక్ష్మీ హవనము, శ్రీ సూక్త హవనము జరుగుతూ ఉంటుంది. తరువాత ప్రదోషకాలములో మరలా ఈ యొక్క మండప ఆవాహనకు సంబంధించిన పూజలు, బలిహరణ, స్వామివారికి సహస్రనామార్చన, దర్బారు సేవ కూడా జరుగుతూ ఉంటుంది. కావున ఈ ప్రజలందరూ కూడా ఈ స్వామివారి అనుగ్రహాన్ని పొంది వారి కష్టములన్నీ కూడా తొలగిపోవాలని చెప్పేసి ఈ యొక్క స్వామివారిని ప్రార్థిస్తూ ఓం గణేశాయ నమః.
శ్రీమాన్ భుజంగగోత్రః శ్రీరామ శ్రీమాన్ భుజంగగోత్రః కల్పనాం శ్రీమాన్ నాభిళగోత్రః లక్ష్మీనరసింహగోత్రః శ్రీనివాసరావు శ్రీమాన్ జనమలగోత్రః అనంతలక్ష్మీ శ్రీమాన్ నాభిళగోత్రః ఉమాదేవి నామధేయస్య శ్రీమాన్ మండకలగోత్రః భాస్కరరావు నామధేయస్య శ్రీమాన్ మండకలగోత్రః లక్ష్మీ నామధేయస్య శ్రీమాన్ పునగశిలగోత్రః మండకలగోత్రః పునగశిలగోత్రః దేవావాణి నామధేయస్య శ్రీమాన్. అస్మాకం సహకుటుంబానాం అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ పాత్రలో వదిలిపెట్టండి. పక్కన పప్పులు ఇచ్చారు కదా. అవనాక్షం కర్మ కరిష్యే. తదగ్ర సన్నిలోలఖనాలు అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే. గౌరవర్ణం మహోదం ధూమధ్వజం లోహితాక్షం తత్ప్రాప్య సర్వకామదం ఆత్మాభిముఖమాసేన దృశ్యమాన ప్రత్యంగుఖానే. నీళ్ళు పోసుకున్నా ఎదుర్కొన్నా వదిలిపెట్టేయండి. అపై నమస్కారం చేయండి. అగ్నిహోత్రో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోక్త సప్తరిత్వాయ నమః వైశ్వాయ నమః. మళ్ళీ నమస్కారం చేసుకోండి. ప్రాగగ్రై దర్భైరగ్నిం పరిద్రగ్రైర్వ దక్షిణాంతరాను ఉత్తరాన్ దర్భాన్ సర్వస్వీర్య పాత్రాణి ప్రణితే దర్భమాద్యస్థాలే ఓం అగ్నయే స్వాహా. అగ్నయ ఇదం మమ వీర్యా. రెండు సార్లు పెట్టండి అది.
ఉంది కదా, అక్కడ రోజు కూడా.